మొన్నటి వరకు చూడండి, పలానా సంవత్సరంలో యుగాంతం అయిపోద్ది, పలానా సంవత్సరంలో మనుషులు చచ్చిపోతారు, పలానా సంవత్సరంలో ఇంకోటి వచ్చేస్తుంది, అలా వచ్చేస్తుంది అని మనుషులు భయపెట్టేవారు. జరిగాయా? జరిగాయా? జరగలా. అంటే జరగలేదంటే దాని అర్థం ఏంటి? దీని వెనక ఎవరున్నారు? దేవుడు ఉన్నాడా? మనుషులు ఉన్నారా? మనుషులు ఉన్నారని అర్థం. మనుషులు ఉంటే వాళ్ళు అన్నవి జరగవు, వాళ్ళు భయపెట్టినట్టుగా ఏమీ జరగదు. అదిగో ఏదో పెద్ద గ్రహశకలం వచ్చిందట, భూమిని ఢీకొట్టబోతుందట, భూమి పేలిపోద్దట, ఎప్పటి నుంచో వింటున్నాం ఈ గాసిప్స్ అన్నీ. వాటిని చూసి భయపడిన వాళ్ళు ఉన్నారు. పాశ్చాత్య దేశాల్లో అయితే ఆస్తులను అమ్ముకుని తినేసాడట ఒక ఆయన. ఎందుకు? రేపు ఎలాగ అందరం చచ్చిపోతాం కదా అని దొరికినోడి దగ్గర అప్పులు చేసేసి ఈయన కొన్నదేమో అమ్మేసి మొత్తం అంతా పప్పు చింతకాయ చేసాడు, ఎప్పటికప్పుడు నాశనం చేశాడు. తీరా చూస్తే end of the day end అవ్వలేదు. ఎండ్ అవ్వకపోగా ఈయనకి ముందుకు వెళ్ళాలి, ఎటు వెళ్ళాలో దారి దొరకలేదు. సో అలా ఉంటాయన్నమాట. ఏదైనా సరే దేవుడు చెప్పింది అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనుషులు చెప్పిన దాన్ని మనం నమ్మడానికి వీలు లేదు. భవిష్యత్తును గురించి దేవుడే చెప్పాలి. మనుషులతో అంటాడు ఆయన, రేపేమి సంభవించునో మీరు ఎరుగరు అంటాడు ఆయన. మరి రేపేమి సంభవించునో ఎవరు క్లియర్గా చెప్పగలరు? ఎస్, దేవుడు ఒక్కడే క్లియర్గా చెప్పగలడు. ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. ఆయన భవిష్యజ్ఞాని, సర్వకాల సర్వావస్థల యందు ఉన్నవాడు, సర్వము ఎరిగినవాడు, సర్వజ్ఞాని. గనుక భవిష్యత్తు చెప్పాలి అంటే దేవుడు మాత్రమే చెప్పగలరు, మానవులు చెప్పలేరు.